యాత్రా సిరీస్లో అవర్ డే త్రీ శ్రీరంగం. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం ఉన్న ప్రదేశం Srirangam. World's largest temple Srirangam. మన చెన్నై నుంచి ప్రతిరోజు సెవెన్ ట్రైన్స్ అయితే అందుబాటులో ఉంటాయండి చెన్నై టు శ్రీరంగం వెళ్ళడానికి. ప్రపంచంలో నూట ఎనిమిది వైష్ణవ ఆలయాల్లో మొదటి వైష్ణవ ఆలయం శ్రీరంగం. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ గోపురం, ఇదే మొదటి రాజగోపురం. దీని హైట్ వచ్చేసి టూ థర్టీన్ ఫీట్. నార్మల్గా ఎక్కడైనా ఊర్లో దేవాలయం ఉంటుంది, కానీ శ్రీరంగంలో దేవాలయంలోనే ఊరు ఉంటుంది. శ్రీరంగంలో మొత్తం ఇరవై ఒకటి గోపురాలు ఉంటాయి. మొదటి గోపురం నుంచి మొత్తం హౌసెస్, షాప్స్, స్కూల్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఆఖరి గోపురం ఎండ్ అయ్యేప్పటికి ఊరు అనేది ముగిసిపోతుంది. ఈ ఊరు మొత్తం నూట యాభై ఆరు ఎకరాల్లో ఇరవై ఒకటి రాజగోపురాల్లో ఉంటుందండి. తిరుచూకి పక్కన కావేరీ నది ఒడ్డున ఈ దేవాలయం అనేది ఉంటుంది. శ్రీరంగం గురించి చెప్పుకోవాలంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం మనం వెళ్ళాలి, అప్పుడే మనకి ఈ స్టోరీ అనేది తెలుస్తుంది. దీని గురించి నేను కొంచెం చెప్తాను మీ అందరికీ. కొన్ని వేల సంవత్సరాల క్రితం బ్రహ్మ చేసిన తపస్సుని మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి ఆయన విగ్రహాన్ని తీసుకుని బ్రహ్మదేవుడికి ఇస్తాడు. ఇస్తూ అంటారు, ఈ విగ్రహం ఎక్కడుంటే నేను అక్కడే ఉన్నట్టు. బ్రహ్మదేవుడు సంతోషంతో ఆ విగ్రహాన్ని సత్యలోకం తీసుకుని వెళ్ళి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ విగ్రహం అయోధ్య చేరుకుంటుంది. శ్రీరామచంద్రమూర్తి, సీతాదేవి నిత్యం శ్రీ మహావిష్ణువుకి పూజలు చేస్తూ ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత రాముల వారి పట్టాభిషేకం తర్వాత ఆ విగ్రహాన్ని విభీషణుడికి ఇస్తారు. ఇస్తూ రాముల వారు ఒక మాట చెప్తారు, ఈ విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేల మీద పెట్టవద్దు, ఒకవేళ మీరు పెట్టారైతే ఆ విగ్రహం అక్కడే ఉండిపోతుంది, ఇంకా పైకైతే దాన్ని లేపలేమని చెప్తూ రాముల వారు విభీషణుడికి ఇస్తారు. విభీషణుడు సంతోషంతో ఆ విగ్రహాన్ని శ్రీలంకకి తీసుకువెళ్ళడానికి బయలుదేరతారు. సంధ్యాస్తమం అయిన తర్వాత విభీషణుడు పూజ చేసుకుందామని ఆ విగ్రహాన్ని నేల మీద పెట్టేస్తారు, రాముల వారి మాటలు మర్చిపోయి. పూజ అయిన తర్వాత విభీషణుడు ఆ విగ్రహాన్ని లేపడానికి ఎంత ప్రయత్నించినా ఆ విగ్రహాన్ని ఆయన అయితే పైకి లేపలేకపోతారు. దానికి విభీషణుడు చాలా దుఃఖించి విచారిస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, దీనిలో మీ తప్పేమీ లేదు, ఆ విగ్రహం ఇక్కడే ఉండాలి, అదే దైవ నిర్ణయం అని చెప్తారు. అప్పుడు విభీషణుడు శ్రీ మహావిష్ణువుని ఒక కోరిక కోరుతారు. విగ్రహం ఎలాగూ నాతో రావడం లేదు, అట్లీస్ట్ మీ చల్లని చూపైనా మా లంక వైపు చూడండి తండ్రి అని అడుగుతారు. అందుకే విగ్రహం ఎప్పుడూ దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది.
అలా ఆ రోజు నుంచి శ్రీ రంగనాథ స్వామి శ్రీరంగంలో కొలువు తీరారు. అలాగే ఇక్కడ ఇంకొక మిస్టరీ ఉంటుందండి. ఇక్కడ శ్రీ రామానుజారులు కాలం చేసి వెయ్యి సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికీ ఆయన పార్థివ దేహం అనేది ఆ గుడిలోనే ఉంటుంది. ఈ ఆలయం లోపలే చాలా చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. రాముల వారి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, వినాయకుడి ఆలయం, అలాగే అమ్మవారి ఆలయం, తాయారు అమ్మవారు. ఇక్కడ ఇంకొక మిస్టరీ కూడా ఉందండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఇక్కడ ఒక రంధ్రాలు కనిపిస్తున్నాయి చూసారా, ఇక్కడ వేళ్ళు పెట్టుకుని అందరూ చూస్తారు. దీన్ని ఒక మోక్ష మార్గం అంటారు. మనం మన వేళ్లతో రంగనాథ స్వామిని చూస్తారు. అంటే దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది. తాయారు అమ్మవారు గుడి బయటకు వెళ్లకుండా స్వామివారిని ఆ వేల పెట్టుకొని అలా చూసేవారంట. అలా చూస్తే మనకు కూడా మోక్షం కలుగుతుంది అని అక్కడ వాళ్ళందరూ చెప్తారు. ఇక్కడ భక్తుల రద్దీ అయితే చాలా అధికంగా ఉంటుంది. ప్రతి నిత్యం ఇక్కడ పూజలు అందుకుంటారు స్వామివారు. ఇక్కడ నిత్యం దీపారాధన అయితే జరుగుతూ ఉంటుంది స్వామివారికి. స్వామివారి దర్శనానికి మాత్రం ఇక్కడ చాలా టైం పడుతుంది, ఎందుకంటే భక్తుల రద్దీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా. కానీ అంతసేపు ఉన్న స్వామివారిని చూశాక మన అలసట అనేది పోతుందండి. ఎందుకంటే స్వామివారు శ్వేతనాగు మీద పడుకొని ఎంత బాగుంటారంటే మీకు అది చూస్తున్నప్పుడు నిజంగా మీ జన్మ అయితే ధన్యమవుతుంది. చూస్తున్నారు కదా, స్వామివారు ఈ గోపురంలోనే ఉంటారు. ఇది మొత్తం బంగారంతో ఉంటుంది ఈ టెంపుల్ లోపల అంతా. ఇక్కడ ఈ గోపురం పేరు వెల్లే గోపురం. ఇది మొత్తం వైట్ కలర్లో ఉంటుంది. ఇక్కడున్న అన్ని గోపురాలు వేరే కలర్లో ఉంటాయి, బట్ ఈ వెల్లే గోపురం మాత్రం వైట్ కలర్లో ఉంటుంది. దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది. వెల్లే అనేది ఒక దేవదాసి పేరు, ఆవిడ యొక్క నృత్యకారిణి. కొన్ని వేల సంవత్సరాల క్రితం ముస్లింలు శ్రీరంగం టెంపుల్ మీద దండయాత్ర చేస్తారు. స్వామివారి విగ్రహాన్ని అలాగే ఉత్సవమూర్తిని తీసుకువెళ్ళిపోవాలనుకుంటారు. అప్పుడు వెల్లే అనే నృత్యకారిణి ఆ ముస్లిం మహారాజుని గోపురం పైకి దాకా తీసుకువెళ్ళి నృత్యం చేస్తూ పైనుంచి తోసేస్తుంది. అలాగే ఆవిడ కూడా గోపురం నుంచి పైకి దూకేసి ప్రాణం వదులుతుంది. ఆమె త్యాగానికి ఫలితంగా ఈ గోపురానికి వెల్లే అనే పేరు పెట్టారు. ఈ వెల్లే గోపురం పక్కన ఈ మండపం అంతా ఉంటుంది. మీకు ఆ గోపురం చూస్తేనే అర్థమవుతుంది, అదొక్కటే వైట్ కలర్లో ఉంటుంది ఇక్కడ. ఈ ఆలయంలో అణువణువున చిన్న చిన్న గుడులు ఉంటాయి. ప్రతి గుడికి ఒక పూజారు ఉంటారు. ఆలయాన్ని ఒక్కసారి మీరు దర్శిస్తే మీకు దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళకి కూడా నమ్మకం వస్తుంది. ఎందుకంటే అంత గొప్పగా ఉంటుంది ఈ ఆలయం. అందుకే శ్రీరంగాన్ని భూలోక వైకుంఠం అంటారు. ఈ తమిళనాడు రాష్ట్రం, ఈ తమిళనాడు ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నారు. నిజం చెప్పాలంటే ఈ తమిళనాడు రాష్ట్రంలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. అవన్నీ మన వరల్డ్లోనే చాలా ఫేమస్ టెంపుల్స్ అండి.
వీటన్నిటిని మన లైఫ్లో ఒక్కసారైనా చూడాలి, అప్పుడే మనకి తెలుస్తుంది మన ఇండియన్స్ పవర్. మన దగ్గర ఏ టెక్నాలజీ అందుబాటులో లేనప్పుడే ఇలాంటి గొప్ప గొప్ప దేవాలయాలు ఇంత హైట్స్లో కట్టారంటే చూడండి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మన ఇండియన్స్కి. ఈ టెంపుల్లో ప్రసాదం అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ పులిహార ఉంటుందండి, అలాంటి పులిహార మీకు ఎక్కడా దొరకదు. స్వామివారికి చేసిన నైవేద్యమే ఇక్కడ అమ్ముతారు. పులిహోర, వడ, పుట్టు, కోవా ఇలా అన్ని ప్రసాదాలు అమ్ముతారు ఇక్కడ మనకి. అలాగే ఈ గుడిలో మినరల్ వాటర్ అయితే ఫెసిలిటీ ఉంటుంది. గుడి బయట కూడా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. శ్రీరంగం టెంపుల్ టూర్ అయిన తర్వాత పక్కన చిదంబరం ఉంటుంది, చాలా కొన్ని కిలోమీటర్స్ డిస్టెన్స్లో. యాక్చువల్లీ ఆ వీడియో అయితే నేను మిస్ చేసుకున్నాను, మీరైతే చిదంబరం కూడా వెళ్ళండి.